హాయ్ అండి, ఈరోజైతే మీ ముందుకు నేను వంకాయలు తీసుకొచ్చాను. ఈ వంకాయలతో మూడు రకాల పచ్చళ్ళు చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. అవి ఎలా తయారు చేస్తానో ఇప్పుడు చూపిస్తున్నానండి. Welcome back to my channel Eshwari creations for all అండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. నచ్చపోతే ఎందుకు నచ్చలేదో కూడా కామెంట్లో చెప్పండి. ఇప్పుడైతే ఈ వంకాయలు పచ్చడి చేయడానికి మనకి ఇలా రెండు పెద్ద సైజు వంకాయలు కావాలండి. దాంతోపాటు కొంచెం చింతపండు కూడా కావాలి. చింతపండు మనం ముందరగానే నానవేసేసుకొని పక్కన పెట్టుకుందామండి, వాటర్ పోసేసి. ఈ వంకాయలు ఎలా చేయాలో చూపించే లోపల మనకి ఆ చింతపండు నానిపోయి రెడీగా ఉంటుందండి. ఇప్పుడు దానికోసం ఆయిల్ కావాలి. ఆయిల్ ఏం చేస్తామంటే వంకాయలు ఉంటాయి కదండి, ఆ వంకాయలు రెండింటికి ఫుల్గా వంకాయ మొత్తం పట్టేటట్టు ఆయిల్ అప్లై చేయండి. ఇలా అప్లై చేయటం వలన ఏమవుతుందంటే వంకాయకి ఫుల్గా ఆయిల్ పట్టేసుకుని ఉంటుంది. అప్పుడు వీటిని మనం యూస్ చేసుకోవచ్చండి. వంకాయలో మంచి గుణాలు ఉన్నాయండి, ఎంతో ఆరోగ్యవంతమైంది. అలానే ఎక్కువ తింటే పైత్యం కూడా చేస్తుందండి. అందుకే వంకాయ వేసవికాలంలో చేదొస్తుంది. ఈ వంకాయలు ముందుగా మనం స్టవ్ మీద పెట్టి కాల్చుకుందామండి. ఇదివరకు రోజుల్లో అయితే కుంపట్లో పెట్టి కాల్చుకునేవాళ్ళు, మంచి ఫ్లేవర్ వచ్చేది. ఇప్పుడు కుంపట్లు ఎవరు వాడట్లేదు కదండి, అందుకని ఇప్పుడు స్టవ్ మీద కాల్చుకుందాం. మీరు స్టవ్ మీద కనుక వంకాయలు ఇలా డైరెక్ట్గా పెట్టి కాల్చారనుకోండి, స్టవ్ కొంచెం పాడవుతుంది. అలా కాకుండా స్టవ్ పాడవకుండా ఉండాలంటే దాని మీద ఇలా స్టాండ్స్ ఉంటాయండి. ఆ స్టాండ్ పెట్టి కనుక వంకాయ కాల్చామనుకోండి, వంకాయ కాలినప్పుడు దాంట్లో ఉన్న లిక్విడ్ అనేది బయటకు వచ్చి స్టవ్ మీద పడి స్టవ్ పాడవుతుందండి. కొంచెం దాన్ని క్లీన్ చేసుకోవడానికి టైం పడుతుంది. అలా కాకుండా ఇలా చేయండి, ఎందుకంటే వంకాయలో వాటర్ ఉంటుంది కదా, కాలినప్పుడు అది రిలీజ్ అయిపోతుందండి. తర్వాత దీనికోసం మనకి ఉల్లిపాయ కావాలండి. ఉల్లిపాయలు కూడా వంకాయలో వేసుకుంటే చాలా మంచిదండి. ఉల్లిపాయ చలవ చేస్తుంది, అందుకని ఉల్లిపాయ కూడా వేసుకొని ఈ వంకాయ పచ్చడి చేసుకోవచ్చండి. వీటిల్లో వంకాయల్లో చాలా రకాలు ఉన్నాయి. ఈరోజైతే మీకు మూడు రకాలు చూపిస్తున్నాను. ఇవి ఉల్లిపాయ తొక్కులైతే ఎక్కడా పాడేయకండి, దాచి ఉంచండి. దాంతో కూడా మంచి చిట్కా ఉంది హెయిర్ గ్రోత్ది. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎప్పుడైనాను. ఇలా సన్నగా ఉల్లిపాయలు తరిగి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఈ లోపల వంకాయలు స్టవ్ మీద పెట్టాం కదండి, అవి కాలిపోతాయి. బాగా కాల్చుకోవాలండి, లేదంటే కనుక అవి కొంచెము చేదుగా వగరుగా ఉంటాయి. అందుకని బాగా ఈవెన్గా కాలిందో లేదో చూసుకున్న తర్వాత ఆ కాలిన వంకాయలు తెచ్చి ఇలా వాటర్లో వేసి ఒక పది నిమిషాలు వదిలేయాలండి. అప్పుడు వేడిపోతుంది, వంకాయలు మనం ఒలుచుకోవడానికి నీట్గా కూడా వచ్చేస్తాయి. అలా కాకుండా ముందరగా ఒలిస్తే వంకాయ పైనున్న ఆ స్కిన్ తీసేటప్పుడు దాంట్లో ఉన్న గుజ్జు కూడా స్కిన్తో పాటు వచ్చేసి వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా ఇలా వేసి తీయటం వలన ఏమవుతుందంటే స్కిన్ ఈజీగా వస్తుంది, గుజ్జు ఉంటుంది ఎక్కువగాను. ఇప్పుడు చూస్తున్నారు కదండి, అలాగా దానిపైన ఉన్నంత కాలిన పొట్టంతా తీసేసుకోండి. తీసేసుకొని ఒక్కసారి వంకాయనైతే చెక్ చేసుకోండి. ఎందుకంటే వంకాయలు ఒక్కొక్కసారి పుచ్చిపోయి పురుగులు ఉంటాయి. అందుకని వంకాయని చెక్ చేసుకొని అప్పుడు దాన్ని మొత్తంగా ఈవెనంగా ఒలిచి అప్పుడు గిన్నెలోకి తీసుకోండి. వంకాయనైతే చెక్ చేసుకుంటే కానీ మీరు యూజ్ చేయకండి, పురుగులు అయితే కంపల్సరీ ఉంటూ ఉంటాయి. చూసారు కదండి, అలా చెక్ చేసుకున్న తర్వాత దాన్ని ఆ ముచ్చుకు నుంచి వేరు చేసి ఆ గుజ్జంతా ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత వీటిలోకి అయితే మనకి ఏం కావాలో చూపిస్తున్నానండి. లేత పచ్చిమిరపకాయలు, కరు కొత్తిమీర కావాలండి. కొత్తిమీర అయితే చేతులతోనే చించి వేసుకోండి, లేదా బాగా సన్నగా చాప్ చేసుకోండి. ఈ కొత్తిమీర వేయటం మూలాన కూడా మంచి రుచి వస్తుందండి ఈ పచ్చడికి. ఇలా కొత్తిమీర చించి వేస్తాం కదండి, వేసిన తర్వాత దీంట్లోకి లేత పచ్చిమిరపకాయలు కూడా చేత్తోనే నలగొట్టి వేసుకో పీల్ చేసి వేసుకోండి, కట్ చేసి వేసుకోకండి. చేత్తోనే గిల్లండి వాటిని, గిల్లి అలా చేయండి. చేసిన తర్వాత ఏం చేస్తారంటే వీటిని ఇలాగ మన చేతులతోనే చేసుకుంటే, ఇదివరకు రోజుల్లో ఇలాగే వంట చేసుకునేవాళ్ళండి, అలాగే చేసుకుందాం మనం. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు పొడి వేయండి. పసుపు అయితే చెప్పాను కదండి, నేను ప్రతి దాంట్లోకి వేస్తాను. ఈ వంట వచ్చేసి మా అమ్మమ్మల నాటి నానమ్మల నాటి వంటలండి ఇవి, ఇప్పుడు ఎవరు చేసుకోవట్లేదు. దీంట్లోకి మనకి రుచి సరిపడ్డా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని ఇప్పుడు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, సాల్టు, పసుపు అన్నీ వేసుకున్నాం కదండి. ఇదంతా ఒకసారి ఈవెన్గా మొత్తం బాగా కలుపుకోవాలండి. మెత్తగా పిసికేయాలి, గ్రైండ్ అయితే చేయకూడదండి. ఇదైతే మనం చేత్తోనే చేసుకోవాలి. ఇలా చేసుకోవడం మూలాన ఏమవుతుందంటే ఆ వంకాయలకి మనం వేసినవన్నీ పడతాయండి బాగాను. ఇలాగ పిసికేసిన తర్వాత దీన్ని నేను మూడు రకాల పచ్చళ్ళు చేసి చూపిస్తానని చెప్పాను కదండి. అందుకోసమని ఇలాగా ముందరగా ఇవన్నీ పిసికి సిద్ధం చేసుకొని తర్వాత మూడు రకాలు అన్నా కదండి, రెండు బౌల్స్ ఎంటీ తీసుకొని వచ్చి కొంచెం కొంచెంగా మూడు రకాలుగా ఈ కలిపిన ముద్దను సపరేట్ చేసి పెట్టుకుందామండి. పెట్టుకుంటే కనుక మిగిలిన రెండు, ఇది మొత్తం మూడు ఐటమ్స్ మీకు ఇప్పుడు చూపిస్తాను. ఒక వంకాయతోనే మూడు ఐటమ్స్ చేసేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే ఒక ముద్దలో అయితే పెరుగు వేద్దామండి, అది గిలకొట్టుకుని వేసుకుందాము పెరుగు. రెండో బౌల్ ఉంది కదండి, అందులో తీసిన ముద్దలో అయితే పాలు వేసుకుందామండి. చెప్పాను కదండి, వంకాయలో ఎటువంటి రకాలు వేసి చేసినా చాలా బాగుంటాయి. ఇలా చేస్తే కనుక ఒంటికి మంచిది, తినటానికి రుచిగా ఉంటుంది, మంచి ఆరోగ్యం కూడానండి. తర్వాత నెక్స్ట్ చింతపండు చూపించాను కదండి, దాన్ని గుజ్జు తీసేసి ఉంచుకొని ఆ పల్ప్ అంతా కూడా వేసుకోవాలండి. ఇలా మూడు రకాలుగా చేసుకోవాలి. నా ఛానల్ కనుక చూసి నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.
చూస్తున్నారు కదండి, చింతపండు గుజ్జంతా తీసేసి దాంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం దేనికది సపరేట్గా మళ్ళీ కలుపుకోవాలండి. అది కూడా చేత్తోనే కలుపుకోండి. ఈ వంకాయలో చింతపండు వేసిన దాంట్లో అయితే ముందుగానే నేను ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఉల్లిపాయలకి షుగర్ గుణం తగ్గించేది ఎక్కువ ఉంటాయండి. అందుకని ఉల్లిపాయలు అలా పచ్చిగా వేసుకొని తింటే ఈ పచ్చడికి బాగుంటుంది. లేదా వేయించి కూడా వేసుకోవచ్చండి. ఈ చింతపండు గుజ్జు వేసిన దాంట్లో అయితే షుగర్ వేసుకోవాలండి. చవి రుచి రావటానికి మంచి టేస్ట్ వస్తుంది. అందుకని నేను షుగర్ అయితే వేస్తున్నానండి. త్రీ స్పూన్స్ వేస్తున్నాను. ఎందుకంటే చింతపండు పులుపు ఎక్కువగా ఉంది కదా, దానిని కొంచెం తగ్గించడానికి షుగర్ అయితే నేను ఇలా వేస్తున్నానండి. నేనైతే కొన్ని నేను చేసే వంటలన్నీ మ్యాక్సిమం కొలతలు లేకుండానే చేస్తానండి. మీకు కొలతలు కావాలంటే కనుక కామెంట్ సెక్షన్లో పెడితే నేను చెప్తానండి. ఇప్పుడు పంచదార వేసిన తర్వాత దానిని బాగా మెత్తగా పిసికి పక్కన పెట్టుకోండి. ఇది ఒక రకం వంట అండి. దీంట్లో ఇది బాగా చిక్కగా ఉంటే కనుక కొంచెం నీళ్లు పోసుకోవచ్చు. ఇదే పచ్చడి మనకి నిల్వ ఉండాలంటే కనుక కాసిన్ని వేడి నీళ్ళు కనుక చింతపండులో కానీ, ఇప్పుడు నీళ్లు పోసాం కదా అప్పుడు కానీ యాడ్ చేసుకున్నారనుకోండి, ఈ పచ్చడి టూ డేస్ అయినా నిల్వ ఉంటుంది. నెక్స్ట్ డేకైతే అన్ని ఇంగ్రీడియంట్స్ వంకాయకి పట్టి మంచి రుచిగా కూడా ఉంటుందండి. నెక్స్ట్ చింతపండుతో అయిపోయింది కదండి, తర్వాత పెరుగు వేసాను కదా, అది కూడా అంతేనండి. బాగా మిక్స్ చేసి పెట్టుకోండి. ఇది రైతా కింద పనికొస్తుంది. ఇది అన్నంలో తినచ్చు, చపాతీలో కూడా తినచ్చు. ఇప్పుడు నేను చేసిన మూడు అయితే అన్నానికి కానీ చపాతీకి కానీ బాగా వస్తాయి, తిన్ తినచ్చండి, పనికి వస్తాయి. వీటిని విడిగా కూడా తినచ్చండి, నోటికి రుచిగా ఉంటుంది. సలాడ్గా వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు కూడా ఇలా వంకాయ ముక్కలు వంకాయతో ఇలా చేసుకొని తిన్నారనుకోండి, ఈజీగా వెయిట్ తగ్గుతారండి. దీంట్లో అయితే మళ్ళీ నేను కొంచెం పసుపు వేస్తున్నాను, పసుపు కనిపించట్లేదని. ఇది వంకాయ పాల పచ్చడి అండి ఇప్పుడు నేను కలిపేది. ఈ మూడు సిద్ధం అయిపోయాయి కదండి. నెక్స్ట్ దీంట్లోకి పోపు వేసుకుందాము. పోపు కూడా ఏం లేదండి, చాలా సింపుల్. కొంచెం నూనె తీసుకొని దాంట్లో గనక ఆవాలు మెంతులు వేసుకోవాలండి, అంతే. అంతకన్నా ఇంకేమీ వేసుకునే పని లేదు ఈ పోపులో. చూస్తున్నారు కదండి, ఆవాలు వేసుకోండి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత మెంతులు వేసుకుందామండి. మెంతులు కూడా వేసిన తర్వాత ఈ రెండు అయితే మస్ట్ అండ్ షుడ్గా వేస్తానండి. ఎందుకంటే ఈ రెండిట్లో మంచి గుణాలు అయితే ఉన్నాయి. హెయిర్ పెరగడానికే కాదు, కొలెస్ట్రాల్ తగ్గడానికే కాదు, మనకి ఎలాంటి వర్షాకాలంలో కాదు, శీతాకాలంలో కాదు, ఎటువంటి రోగాలు వచ్చినా ఇవి నిర్మూలిస్తాయి. అందుకని ఈ పోపులో అయితే కనుక నేను ఆవాలు మెంతులు కంపల్సరీ ఎప్పుడు వాడుతూనే ఉంటానండి. తర్వాత దీంట్లోకి వచ్చి ఎండుమిరపకాయ కూడా వేసుకోవాలండి. చేత్తో కట్ చేసి వేసుకోండి.
ఎండుమిరపకాయ కూడా రెండు మూడు తీసుకున్నారనుకోండి సరిపోతుంది. ఎక్కువ ఎండుమిరపకాయలు చేసుకోకండి. పాల పచ్చడి కానీ పెరుగు పచ్చడి కానీ కొంచెం కారం అనిపిస్తుంది, అందుకని తక్కువగా తీసుకోండి. ఇలా వేయించిన తర్వాత నెక్స్ట్ మనం ఇందులోకి కంపల్సరీ చెప్పాను కదా ఇంగువ కూడా వాడతానండి నేను. ఆ ఇంగువ కూడా వేస్తే మంచి సువాసన వస్తుందండి. చూస్తున్నారు కదండి, ఇలా ఇంగువ వేసుకొని ఈ పోపు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పోపుని నేనైతే కొంచెం పాల పచ్చడిలోకి పెరుగు పచ్చడిలోకి సపరేట్గా తీసేసుకుంటున్నానండి. చూసారు కదండి, ఇలా వేయించేసుకొని ఆ రెండు పచ్చళ్ళలో కూడా ఇదే పోపు అండి. అందుకని వేగిన తర్వాత పోపునైతే కొంచెం నేను పక్కన పెట్టేసుకుంటాను, ఎందుకంటే ఆ పచ్చళ్ళలో కూడా కలపాలి కాబట్టి. నెక్స్ట్ మీకు చెప్పాను కదండి, ఉల్లిపాయలు డైరెక్ట్గా వేసుకొని పచ్చళ్ళలో తిన్నా చింతపండు పులుసు పచ్చళ్ళలో బాగుంటుంది, లేదా ఇలా వేయించుకు తిన్నా బాగుంటుంది. ఉల్లిపాయల్లో గుణాలన్నీ ఉండాలి అంటే కనుక డైరెక్ట్గా వేసుకోండి, అదొక రుచి. కాదు అనుకుంటే ఇలా వేయించి కూడా వేసుకోవచ్చండి, ఇదొక రుచిగా ఉంటుందండి. ఈ మిశ్రమాన్ని ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసి వేయిస్తున్నాం కదండి ఈ పోపులో. వేయించిన తర్వాత నెక్స్ట్ ఫస్ట్ పాల పచ్చళ్ళలోకి ఈ పోపు అంతా వేసేసి ఒకసారి కలుపుతున్నానండి. ఇప్పుడు వంకాయ పాల పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. తర్వాత మనం పెరుగు సిద్ధం చేసుకుని ఉంచుకున్నాం కదండి, కొంచెం ముద్దలో అందులో పెరుగు వేసేసి ఉంచాను కదండి, దాంట్లో కూడా ఇదే పోపు అండి, వితౌట్ ఆనియన్స్ అండి, వేసి ఇది కూడా కలిపేసుకోండి. వంకాయ పెరుగు పచ్చడి కూడా రెడీ అయిపోయిందండి. తర్వాత వచ్చేసి లాస్ట్గా మనకి వంకాయ పులుసు పచ్చడి కదండి, చింతపండుతో చేసుకున్నాము. అది కూడా ఇప్పుడు ఉల్లిపాయ పోపుతోనండి. బిఫోర్ ఇంకోటి చూపించా కదండి, అది వితౌట్ ఉల్లిపాయలతోను. దాంట్లోనే పచ్చి ఉల్లిపాయలు ఒకటి వేసాను కదండి, ఇది వేయించిన ఉల్లిపాయలండి. ఇలా వేసి ఈ చట్నీ ఈ వంకాయ పులుసు పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇలా వంకాయనైతే మనం మూడు రకాలుగా చేసుకోవచ్చండి. ఈ మూడు రకాలు కూడా అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటాయండి. చూస్తున్నారు కదండి, ఇలా చేసుకుంటే ఒక వంకాయతో మూడు రకాల పచ్చళ్ళు అండి, ఈజీగా చేసేసుకోవచ్చు. Thank you అండి, thank you for watching. చూడండి, ఇదైతే వంకాయ పులుసు పచ్చడి, ఇది వచ్చేసి వంకాయ పెరుగు పచ్చడి అండి, రైతా, ఇది వచ్చేసి వంకాయ పాల పచ్చడి.